భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో విజయాన్ని సాధించింది. సూర్యుడిపై పరిశోధనలు చేయడానికైతే ఇస్రో అక్టోబర్ అంటే గత ఏడాది సెప్టెంబర్ రెండున అయితే ఆదిత్య ఎల్ వన్ ప్రయోగించింది. సో ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం విజయవంతమైనట్లు అయితే ఇస్రో ప్రకటించింది. ఆదిత్య ఎల్ వన్ దాదాపు నూట ఇరవై ఏడు రోజులు ప్రయాణించిన తర్వాత ఎల్ వన్ లాంగ్ రేంజ్ లో అయితే దీన్ని అయితే ప్రవేశపెట్టారు ఆదిత్య ఎల్ వన్. ఇది మరో ఐదేళ్ల పాటు మనకు సేవలు అందించనుంది. సూర్యులో జరిగే ప్రతి కదలికను కూడా ఆదిత్య ఎల్ వన్ అయితే ఫోటోలు తీసి ఇస్రోకు పంపించనుంది. దాదాపు నూట ఇరవై రోజులు ప్రయాణించిన తర్వాత అయితే ఆదిత్య ఎల్ వన్ అయితే లాంగ్ రేంజ్లో అయితే ప్రవేశపెట్టారు. హల్లో ఆర్బిట్లో అయితే దీన్ని ప్రవేశపెట్టారు. ఇది మనం చూసుకోవచ్చు, Aditya L one in halo orbit అంటే ప్రెసెంట్ అయితే అక్కడ ఉంది. ప్రెసెంట్ అయితే మన ఆదిత్య ఎల్ వన్ అయితే ఇక్కడ ఉంటుంది. సో ఇది భూమి అన్నమాట. సెప్టెంబర్ రెండు అంటే సెప్టెంబర్ రెండు సెప్టెంబర్ రెండు రోజు ఇక్కడ నుంచి మన ఆదిత్య ఎల్ వన్ అయితే ప్రయోగించాం. ఇక్కడ భూమి చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఇప్పుడు క్రమంగా అయితే వన్ ట్వంటీ సెవెన్ డేస్ తర్వాత ఇక్కడ ఎల్ వన్ లాంగ్ రేంజ్లో అయితే దీన్ని ప్రవేశపెట్టారు. హల్లో ఇక్కడ కనిపిస్తుంది కదా మనకు, హల్లో ఆర్బిట్లో అయితే ప్రెసెంట్ అయితే మన ఆదిత్య ఎల్ వన్ ఉంది. సో ఇది సూర్యులో జరిగే సూర్యులో ఎలాంటి కదలికలు జరుగుతాయి, ఎలాంటి విస్ఫోటనాలు జరుగుతాయి, సమ దానికి సంబంధించి అయితే ఫోటోలు తీసి అయితే మన ఇస్రోకు పంపించనుంది. సో ఇస్రో దానిపై పరిశోధనలు చేయనుంది. సో ఆదిత్య ఎల్ వన్ అనేది విజయంతో అయితే ఇస్రో అయితే సంబరాలు చేసుకుంటుంది. మనం చూసుకోవచ్చు, గత ఏడాది కూడా చంద్రయాన్ త్రీతో అయితే ఇస్రో ఘనత సాధించింది. సో తాజాగా ఆదిత్య ఎల్ వన్ ప్రయోగం విజయం కూడా ఇస్రోకు ఎంతో బూస్ట్ని ఇస్తుంది. సో ఈ ఆదిత్య ఎల్ వన్ అయితే దాదాపు పదిహేను లక్షల కిలోమీటర్ల దూరం ప్రయాణించి అయితే లాంగ్ రేంజ్లోకి అయితే వెళ్ళింది. మనం చూసుకోవచ్చు, ఇది లాంగ్ రేంజ్. మనం జనరల్గా చూసుకున్నట్టయితే ఇస్రో తాజాగా ఒక ఫోటో అయితే విడుదల చేసింది. సో ఈ ఫోటోలో అయితే ఇది సూర్యుడు అనుకుంటే సూర్యుడికి ఇంత దూరం అంటే ఎల్ వన్ అన్నమాట. లాంగ్ రేంజ్లో అయితే ఇప్పుడు మన ఆదిత్య ఎల్ వన్ అయితే ఉంది. సో ఇక్కడ సూర్యుని చుట్టూ తిరుగుతూ అయితే ఇక్కడ సూర్యునికి సంబంధించి ఫోటోలు అయితే క్షణ క్షణం ఏ సెకండ్ ఏం జరిగినా కూడా ఆ ఫోటోలను అయితే ఇస్రోకి పంపిస్తుంది ఆదిత్య ఎల్ వన్. దీనికోసమే ఆదిత్య ఎల్ వన్ అయితే ఇస్రో ప్రయోగించింది. మనం చూసుకోవచ్చు. సో ఇంకో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ సో ఇది ఆదిత్య ఎల్ వన్, ఇది ఆదిత్య ఎల్ వన్ ఫస్ట్ మీకు కనిపిస్తుందిగా ఇక్కడ, ఇది ఆదిత్య ఎల్ వన్, ఇది సూర్యుడు అన్నమాట. సో ఇక్కడ సూర్యునికి సంబంధించి ప్రతి క్షణం సెకండ్ సెకండ్ అయితే ఫోటోలు తీసి అయితే ఇక్కడ నుంచి మన భూమికి అయితే ఇస్రోకి అయితే పంపిస్తుంది. సో ఇది ఎందుకంటే సూర్యుడిలో చాలా విస్ఫోటనాలు జరుగుతుంటాయి, సౌర తుఫాన్లు వస్తుంటాయి. సో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ముందు జాగ్రత్తగా అయితే ఇస్రో వారైతే ఆదిత్య ఎల్ వన్ అక్కడికి అంటే ఎల్ లాంగ్ రేంజ్లోకి అయితే ప్రవేశపెట్టారు. అక్కడ నుంచి ఫోటోలు తీస్తూ ఆదిత్య ఎల్ వన్ అయితే ఇస్రోకి పంపిస్తుంది. సో సూర్యుడిలో ఏం జరుగుతుందని చెప్పేసి అయితే ఇస్రోకు ఇస్రో ఒక అంచనాకు వచ్చే అవకాశం ఉంది దీనివల్ల. కెమెరామెన్ రాజేంద్రతో Srinivas, Oneindia Telugu, Hyderabad.